హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో ఐదో వారం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నానండి. ఈ వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వ్రతం చేసుకున్నప్పుడు మనం ఇలా నుదుటి మీద గోవిందనామాలు అయితే పెట్టుకోవాలండి. ముందు రోజు నేను ఇల్లు అలాగే బయట అంతా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. శనివారం రోజు తెల్లవారుజామునే లేచి ఎక్కడైతే వ్రతం చేసుకుంటానో అక్కడ చక్కగా తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నానండి. తర్వాత బయట అంతా కడిగి చక్కగా ముగ్గులు పెట్టుకుంటున్నాను. తలస్నానం చేసిన తర్వాత మంచి బట్టలు కట్టుకుని నుదుటి మీద గోవిందనామాలు అయితే పెట్టుకుంటున్నాను. మనకి వ్రతం బుక్లో ఏమనుందంటే ఉదయం పూజ చేసుకున్నప్పుడు నలుపు రంగు వస్త్రాలు కట్టుకోవాలి, సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు పసుపు రంగు వస్త్రాలు కట్టుకోవాలని చెప్పేసి అయితే ఉంది. మీరు అలా పాటించాలి అనుకుంటే అలా పాటించండి. నేనైతే ఉదయం పూజ చేసుకున్నప్పుడు, సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు కొంచెం మంచి బట్టలు అయితే కట్టుకుంటున్నాను. అంటే డైలీ కట్టుకునే బట్టలు కాకుండా కొంచెం మంచి బట్టలు అయితే కట్టుకుంటున్నాను అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి ఇంకా మనం ఉదయం పూజ చేసుకున్నప్పుడు అలాగే సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు కూడా నుదుటి మీద గోవిందనామాలు అయితే పెట్టుకోవాలండి. అలాగే ముందుగా మనం పిండి ప్రమిదల్ని, చలివిడి, వడపప్పు, పానకం, నువ్వులుండలు పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఈశాన్యం మూలలో చక్కగా పసుపు నీళ్ళు చల్లుకుని వరిపిండితో ముగ్గు వేసి పీటని అమర్చుకోవాలి. పీటకి చక్కగా పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. నాకు చెక్క పీటకి సిల్వర్ అంటించుందండి, అందుకని పీట అంతా పసుపు రాయట్లేదు. అలా అక్కడక్కడ పసుపు రాసి చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. పీట పైన పసుపు రంగు వస్త్రం అయితే వేసుకోవాలి. ప్రతి వారం మనం పసుపు రంగు వస్త్రం వేసుకుంటాం కదా. వ్రతం కంప్లీట్ అయిన తర్వాత మనం పీట తీసుకున్న తర్వాత ఆ వస్త్రాన్ని శుభ్రంగా మనం పిండుకొని ఆరవేసుకున్న తర్వాత ఆ వస్త్రాన్ని పూజా మందిరంలో పెట్టుకుని ఆ వస్త్రాన్ని మనం ప్రతి వారం పీట పైన వేసుకోవచ్చండి. వస్త్రం పైన కూడా కొద్దిగా పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు వేసుకోండి. ఈ వ్రతం చేసుకున్నప్పుడు మనం పీట మధ్యలో స్వామివారి ప్రతిమను అయితే పెట్టుకోవాలండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమని, అలాగే వినాయకుని ప్రతిమను కూడా పెట్టుకోవాలి. స్వామివారికి ప్రతి వారం తులసిమాల అయితే వేసుకోవాలి. నేను ఇలా తులసిమాల వేసుకుని పువ్వులతో అలంకరించుకున్నాను.
పిండి ప్రమిదలు మనం 7 పిండి ప్రమిదలు పెట్టుకుంటాం కదండి. నేను ప్రతి వారం ఒక ప్లేట్లో తమలపాకులు కానీ లేకుంటే రావి ఆకు కానీ పిండి ప్రమిద కింద పెట్టుకుంటున్నాను అనమాట. కానీ ఈ వారం వచ్చేసి నేను ఇలా 6 పిండి ప్రమిదలు ఇలా పీట చివర పెట్టుకుని ఒక పిండి ప్రమిదని స్వామివారి ముందు పెట్టుకున్నాను. ఎందుకు ఇలా పెట్టుకున్నానంటే ముందు వారం నేను ఈ వ్రతం చేసుకున్నప్పుడు మా ఇంటికి ఒకరు వచ్చారండి. అప్పుడు ఏం చెప్పారంటే, మీరు ఇలా ఒక పళ్ళెంలో పెట్టుకుంటున్నారు కదా, నేను ఇలా వ్రతం చేసుకున్నప్పుడు చాలామంది ఇంటికైతే వెళ్ళానండి. అంటే చాలాసార్లు అంట చాలామంది ఇంటికైతే వెళ్ళారంట అండి. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళైతే ఇలా పీట చివరైతే వెలిగించారంట. చూడటానికి చాలా చక్కగా ఉందండి, అలా పెట్టి చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. సరే నేను కూడా చేసుకుందాము, తప్పేముంది అని చెప్పేసి నేనైతే ఇలా పీట చివర 7 పిండి ప్రమిదలు పెట్టుకున్నారని చెప్పేసి అయితే అన్నారన్నమాట. నాకు 7 పిండి ప్రమిదలు పీట చివర పట్టట్లేదని చెప్పేసి ఇలా 6 పిండి ప్రమిదలు పెట్టుకున్నాను అనమాట. ఒక పిండి ప్రమిదని స్వామివారి ముందు అయితే పెట్టుకున్నాను. స్వామివారికి మనం ప్రతి వారము చలివిడి, వడపప్పు, పానకము, నువ్వులుండలు, అలాగే కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలి. నేను పూజ చేసుకోవడానికి ఇక్కడ చూసారు కదా, ఇలా అంతా రెడీ చేసుకున్నానండి. ఈసారి అయితే ఏం చేశానంటే ఒక ప్లేట్లోనే వినాయకుని ప్రతిమని అలాగే లక్ష్మీదేవిని ప్రతిమని కూడా ఒకే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ ప్లేస్ కూడా లేదు కదా పీట మీద, అందుకని అలా పెట్టేసుకున్నాను. అలాగే ఇల్లు కోసం ఈ వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి ఇల్లు ప్రతిమను కూడా స్వామివారి ముందు పెట్టుకున్నాను. ముందుగా మనం ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ చేసుకున్నా వినాయకునికి పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి పూజను చేసుకుని అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి పూజను చేసుకుని తర్వాత ఇల్లు ప్రతిమను పెట్టుకున్నాను కదా, ఇల్లు ప్రతిమను దగ్గర కూడా పూజనైతే చేసుకున్నానండి. తర్వాత మనం ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో ఆ కోరిక స్వామివారికి చెప్పుకుంటూ ప్రతి వారము మనం పిండి ప్రమిదలను అయితే వెలిగించుకోవాలి. పిండి ప్రమిదలు వెలిగించుకున్న తర్వాత అప్పుడు దీపారాధన కుందులు అయితే వెలిగించుకోవాలండి. నేను పిండి ప్రమిదల్లోని అలాగే దీపారాధన కుందెల్లో కూడా నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. మీరు నువ్వుల నూనె అయినా కానీ లేకుంటే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం 108 స్వామివారి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు కానీ లేకుంటే ఒక్కొక్క తులసి దళం కానీ స్వామివారి ముందు వేసుకుంటూ పూజ చేసుకోవాలండి. తర్వాత మనం వెంకటేశ్వర స్వామివారి వ్రత కథ చదువుకోవాలి. 108 గోవిందనామాలు చదువుకోవాలి. మనకి వ్రతం చేసుకోవటానికి మినిమం 2 గంటల సమయం అయితే పడుతుందండి.
అలాగే ఈ వ్రతం చేసుకున్నంతసేపు అంటే మనం దీపారాధన చేసుకుంటాం కదా, దీపారాధన వెలిగించుకున్న తర్వాత వ్రతం పూర్తయ్యేంత వరకు మనకి దీపారాధన వెలుగుతూ ఉండాలి. అలాగే అగరవత్తులు వెలుగుతూ ఉండాలి. అలాగే పిండి ప్రమిదలు కూడా వెలుగుతూ ఉండాలండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మనకి అలా కాసేపు వెలిగిందనుకోండి, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మనకి పిండి ప్రమిద అనేది ఎంత దలసరిగా చేసుకున్నా కానీ ఎక్కువ సమయం వెలిగేటప్పటికి కొంచెం పగిలి కొంచెం దాంట్లో వేసుకున్న నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ లీక్ అవుతుందండి. నేను ప్రతి వారం ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను కదా, కొంచెం లీక్ అయినా కానీ ప్లేట్లో లీక్ అవుతుందన్నమాట. ఈ వారం ప్లేట్లో పెట్టుకోలేదు కదండి. ఇలా 6 అంటే తమలపాకులు వేసుకుని పెట్టుకోవడం వల్ల నేను వేసుకున్న దాంట్లో నువ్వుల నూనె అనేది కింద పడిపోయిందండి. అలాగే నేను ఒక పిండి ప్రమిద స్వామివారి ముందు పెట్టుకున్నాను కదా, అక్కడ కూడా పడిపోయిందన్నమాట. మొత్తం పీట మీద అంటే క్లాత్ మీద, అలాగే కింద అక్కడ చూడండి మీరు గమనించినట్లయితే కింద కూడా నువ్వుల నూనె పడింది. అందువల్ల ఈ వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా మనం పిండి ప్రమిదలు పెట్టుకునేటప్పుడు ప్లేట్లో పెట్టుకోవడానికైతే ట్రై చేయండి. అంటే నేను ప్రతి వారం ఎలా పెట్టుకుంటున్నానో అలా ప్లేట్లో పెట్టుకోవడానికైతే ట్రై చేయండి. మనకి వ్రతానికి చాలా ఎక్కువ సమయం అయితే పడుతుంది. అందుకని తెల్లవారుజామునే లేచి చక్కగా అన్ని పనులు చేసుకుని అప్పుడు వ్రతం అయితే చేసుకోండి. మనకి నార్మల్ పూజ అనుకోండి కొంచెం తక్కువ సమయం అయితే పడుతుంది. వ్రతానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి పూజనైతే చేసుకోండి. తప్పనిసరిగా మీరు కోరిక కోరుకుని వ్రతం చేసుకున్నట్లయితే మన కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుందండి. ఐదవ వారం కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో ఐదవ వారం అయితే నేను ఇలా చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. ఓం నమో వెంకటేశాయ.